V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
భారత త్రివిధ దళాలు ఆపరేషన్ సింధూర్ను విజయవంతంగా పూర్తి చేశారు కాబట్టి ఇక పాకిస్తాన్ పూర్తి సంక్షోభంలోకి వెళ్ళిపోయింది. సో ప్రతీకార చర్యలకు అయితే దిగే ప్రయత్నం చేసింది. ఇందులో ఘోరంగా ఓడిపోయిన పరిస్థితి. పాక్ ప్రయోగించినటువంటి క్షిపణులు, డ్రోన్లు భారత రక్షణ వ్యవస్థను దాటుకుని పూర్తిగా ముందుకే రాలేకపోయినాయి. పాక్ దాడులను భారత్ తీవ్రంగా ప్రతిఘటించింది. దేశ ప్రజలను ఆర్మీ క్షేమంగా రక్షించింది అని కూడా చెప్పొచ్చు. ఎలాంటి చిన్న ప్రమాదం జరగకుండా పాక్ దాడులకు సరైన జవాబులు ఇస్తూ వెళ్తోంది భారత సైన్యం. పాకిస్తాన్లోని ఆయా ప్రాంతాల్లో మోహరించినటువంటి గగనతల రక్షణ వ్యవస్థలను భారత సైన్యం అయితే లక్ష్యంగా చేసుకుని దాడులు చేసింది. సో లాహోర్లోని ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను భారత్ ధ్వంసం చేసేసింది. చైనాకు చెందినటువంటి హెచ్క్యూ నైన్ రక్షణ వ్యవస్థల్లో డ్రోన్లు కావచ్చు, క్షిపణులపై భారత్ విరుచుకుపడింది. పాక్కు చెందినటువంటి రక్షణ రాడార్లు, రక్షణ వ్యవస్థలను భారత్ లక్ష్యంగా చేసుకోగా లాహోర్లోని ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను పూర్తిగా ధ్వంసం చేసేసింది. సో ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ భారత్పై ప్రతీకార దాడులకు పాల్పడుతూనే వస్తోంది. ఈ క్రమంలోనే దేశంలోని ఒక పదిహేను నగరాల్లో పాకిస్తాన్ దాడులకు ప్రయత్నించింది. దేశంలోని పదిహేను నగరాల్లోని మిలిటరీ స్థావరాలపై పాకిస్తాన్ దాడులు చేసేందుకు ప్రయత్నించింది. వాటిని భారత సైన్యం ధీటుగా ఎదుర్కోవడంతో పాకిస్తాన్ ప్రయోగాలు పూర్తిగా విఫలమైపోయినట్టుగా కూడా చెప్పొచ్చు. చైనాకు చెందినటువంటి బీవీఆర్ మిసైల్స్తో దాడులు చేసేందుకైతే ప్రయత్నించింది. సో భారత్లోని S four hundred air defence వ్యవస్థ సమర్థంగా వాటిని అడ్డుకుంది. జమ్మూ, శ్రీనగర్, అమృత్సర్, పఠాన్కోట్, బఠిండా, లుధియానా, జలంధర్, చండీగఢ్, అవంతిపుర, భుజ్, ఫలోడితో పాటుగా పలు నగరాలపై దాడులకు పాక్ ప్రయత్నమైతే చేసింది. సో ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పిస్తున్నటువంటి పాకిస్తాన్లో ఏమాత్రం మార్పే రావటం లేదు. ఆపరేషన్ సింధూర్ ప్రభావంతో ఎదురుదాడి చేసింది. అదే స్థాయిలో పాకిస్తాన్పై భారతదేశం అంటే మనం కూడా ధీటుగానే స్పందిస్తున్నాం. దేశంలోని కొన్ని నగరాలపై దాడులు జరిపే ప్రయత్నం చేసింది. ప్రతిగా పాక్లోని కీలక నగరాలపై ఇప్పుడు భారత్ దాడులు చేస్తోంది. ఇస్లామాబాద్, లాహోర్, రావల్పిండిలోని పాక్ సైనిక స్థావరాలే లక్ష్యంగా ఇప్పుడు భారత్ దాడులు చేసింది.
S four hundred air defence సిస్టమ్స్తో పాక్ మిసైల్స్ని అయితే భారతదేశం పూర్తిగా నిర్వీర్యం చేసేసింది. సో చైనా నుంచి పాక్ తెచ్చుకున్నటువంటి హెచ్క్యూ నైన్ క్షిపణి రక్షణ వ్యవస్థ పూర్తిగా నాశనం అయిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో పాకిస్తాన్పై తొలిసారి ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ ఒక సుదర్శన చక్రాన్ని అయితే ప్రయోగించింది భారత్. అయితే వీటి ప్రత్యేకత ఏంటి అని అంటే ఇప్పుడు భారత్ పాక్ మధ్య ఒక యుద్ధ వాతావరణం అయితే మొదలైపోయిన పరిస్థితి. ఎందుకంటే వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని భారత్ అయితే మొన్న దాడి చేసిన నేపథ్యంలోనే ఇప్పుడు కుటిల పాకిస్తాన్ భారత నగరాలను లక్ష్యంగా చేసుకుని దాడికైతే ప్రయత్నం చేసింది. సో ఈ విషయాన్ని పసిగట్టింది కాబట్టే భారత సైన్యం ఆ ప్లాన్ను పూర్తిగా భగ్నం చేసేసింది. ఏకంగా పాక్ డిఫెన్స్ వ్యవస్థనే మన ఎస్ ఫోర్ హండ్రెడ్ సుదర్శన చక్రాతో భగ్నం చేసింది. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ సుదర్శన చక్రంగా కూడా నామకరణం చేశారు. ఇది ఎంతో శక్తివంతమైంది అని, ఖచ్చితమైంది అనేది కూడా మనం స్పష్టంగా చెప్పొచ్చు. ఎస్ ఫోర్ హండ్రెడ్ ఎన్నో లేయర్స్ కలిగినటువంటి ఒక రక్షణ వ్యవస్థ. ఏకకాలంలోనే ఇది నాలుగు వందల కిలోమీటర్ల నుంచి డ్రోన్ కావచ్చు, ఫైటర్ జెట్లు కావచ్చు, బ్యాలిస్టిక్ క్షిపణులు సైతాన్ని కూడా ఇది నాశనం చేసేస్తుంది. అంతేకాదు ఏకకాలంలో ఇది ఎనభై లక్ష్యాల్ని కూడా ట్రాక్ కూడా చేస్తుంది. ఒకేసారి ముప్పై ఆరు లక్ష్యాల్ని కూడా సాధిస్తుంది. ఎస్ ఫోర్ హండ్రెడ్ ట్రయాంఫ్ రష్యాకు చెందినటువంటి ఆల్మాస్ యాంటే కంపెనీ తయారు చేసింది. సో ఒక అధునాతన క్షిపణి వ్యవస్థ ఇది. ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాల్ని కూడా ఇది సులభంగా గుర్తిస్తుంది, వేగంగా దాడి చేస్తుంది. రెండు వేల పద్దెనిమిదిలోనే రష్యాతో ఐదు పాయింట్ నాలుగు మూడు బిలియన్ల ఒప్పందంపై సంతకం చేసి భారత్ దీన్నైతే సొంతం చేసుకుంది. సో ఈ ఒక్క అధునాతన వ్యవస్థ మన మధ్య ఉంటే చైనా, పాకిస్తాన్ వంటి దేశాలు వైమానిక దాడులను కూడా భారత్ నివారించగలుగుతుంది. ఈ నేపథ్యంలోనే మొదటిసారిగా భారత్ ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ను పాకిస్తాన్ యుద్ధాన్ని నేపథ్యంలోనే ఇప్పుడు పాకిస్తాన్పై మన దేశం అయితే ప్రయోగించింది. సో పాక్ డిఫెన్స్ వ్యవస్థను మొత్తంగా పేల్చివేసిన పరిస్థితి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.